మిత్రులారా, భారత ప్రభుత్వం తమ వృత్తిలో ప్రత్యేక స్థానాన్ని ఏర్పరిచి అంకితభావంతో పనిచేసిన వారికి పద్మ అవార్డులు ప్రకటిస్తూ ఉంటుంది. Padma అవార్డులు అంటే padmashri, padmabhushan, padmavibhushan లాంటివి. bharataratna అది ఫైనల్ అవార్డు. మన తెలుగువారికి కూడా ఎందరికో ఎన్నో అవార్డులు వచ్చాయి. ముఖ్యంగా సినీ ఫీల్డ్లో 3 అవార్డులు తీసుకున్న ఘనత Akkineni నాగేశ్వరరావు. padmashri, padmabhushan, padmavibhushan 3 తీసుకున్నారు ఆయన. ఇటీవల చిరంజీవి గారి, బాలకృష్ణ గారికి కూడా padmabhushan అవార్డు, చిరంజీవి గారికి padmavibhushan కూడా లభించింది. సంతోషం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే Padma అవార్డు యాక్చువల్లీ ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసి ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు డైరెక్ట్గా వ్యక్తిగతంగా వారే అప్లై చేసుకోవచ్చు ఎవరైనా. దాంట్లో కొన్ని కాలమ్స్ ఉంటాయి. ఆ కొలమానాల ప్రకారం అవన్నీ ఫిల్ చేసి దానికి సరైన ప్రమాణాలు అంటే ఏమైనా విట్నెస్లు జోడించి పంపిస్తే తప్పకుండా వారికి ఆ అవార్డు లభిస్తుంది. సరే, ఇవన్నీ ఎందుకుంటున్నా అంటే నాగార్జునకు ఇంతవరకు Padma అవార్డు రాకపోవడం శోచనీయం. ఆయనకు అన్నమయ్య అప్పుడే ఇవ్వాల్సింది. అన్నమయ్య, రామదాసు, షిరిడి సాయి, నమో వెంకటేశ్వర లాంటి సినిమాలు, భక్తిరస సినిమాలు నటించి ఎంతో పేరు సంపాదించారు. తర్వాత ఆయనకు ఎందుకు Padma అవార్డు రాలేదంటే కారణాలు అనేక ఉండవచ్చు. అంటే ప్రభుత్వం రికమెండేషన్ ఉన్నా లేకపోయినా ఈయన అప్లై చేశాడా లేదా అనేది ఒకటి. అప్లై చేస్తే ఏదో తెలుగులో సామెత ఉందా, అడగంది అమ్మాయినా అన్నం పెట్టేది. ఈయన అప్లై చేస్తే తప్పకుండా ప్రభుత్వం ఇవ్వచ్చు. మరి ఈయనకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని తెలియదు. ఇటీవల చిరంజీవి గారు, బాలకృష్ణ గారు అవార్డుల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించారు. వాళ్ళకు పలు అవార్డులు Guinness Book of World Records కూడా లభిస్తున్నాయి. సరే, ఈయనకు మీరు ఇప్పుడు ఆలోచించవచ్చు, Nagarjuna ఎంతవరకు eligible to get the Padma award అంటే he is all round development. అంటే ఆయన ఏ ఫీల్డ్ ఎన్నుకున్నా ఏమి చేసినా అక్కడ సక్సెస్ అవుతున్నాడు. ఎక్కడే కానీ ఫెయిల్యూర్ కాలేదు ఆయన. When he ఒక సినీ నటుడిగా ఆయన ఎంటర్ అయినప్పుడు అనేక విమర్శలతో ఎంటర్ అయ్యి ఆ తర్వాత ఫెయిల్యూర్స్ వచ్చి మళ్ళీ నిలదొక్కుని ఎన్నో గొప్ప సినిమాలు తీశారు, ఎన్నో గొప్ప సినిమాలు. తర్వాత తండ్రి కొంచెం సరే ఆయన కొంచెం సినీ ఫీల్డ్ నుండి వేరవుతూనే Annapurna Studio బాధ్యతలు తన మీద తీసుకున్నారు. 50 సంవత్సరాలు Annapurna Studio, నాకు తెలిసి ఇండియాలో ఏ స్టూడియో కూడా కంటిన్యూగా 50 సంవత్సరాలు యాక్టివ్గా ఉండడం లేదు. దాని వెనుక Nagarjuna. ఎవరో మీలో ఎవరో కోటీశ్వరుడు, దాని వెనుకల Nagarjuna. తర్వాత ఇది స్టార్ TV, ఒకప్పుడు టీవీకి కూడా ఆయన చైర్మన్గా పనిచేశారు. తర్వాత ఇప్పుడు bigboss bigboss నిజంగా ఎందరో విమర్శిస్తున్నారు, అయినా ఆయన ఏమాత్రం తొణక కింద భయపడకుండా, ఏమాత్రం జంకకుండా దాన్ని కొనసాగించారు. అది ఇప్పుడు భారతదేశంలోనే హైయెస్ట్ ర్యాంకింగ్లో ఉందని విన్నాను. ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినా కూడా అబ్బా కుబేర Nagarjuna ఉన్నాడు. కుబేర తమిళనాడులో ఆడలేదు కానీ ఆంధ్రాలో ఆడింది, కారణం Nagarjuna. కూలీలో Nagarjuna ఉన్నాడు, అందుకనే 600 కోట్లు వచ్చింది. అంటే అఫ్కోర్స్ వాళ్ళు కూడా ఉన్నారు, అది వేరు. అంటే తనకున్న ఆ ఉనికిని కాపాడుకుంటూ వస్తున్నాడు ఆయన. రీ రిలీజ్లో కూడా శివ హయ్యెస్ట్ గ్రాస్ అని విన్నాం. అంటే ప్రతి పనిలో కూడా తన ఫ్యామిలీని ఏకదాటిగా నడిపించడం, సినీ ఫీల్డ్ మొత్తం Akkineni ఫ్యామిలీ అంటే ఎక్కడే కానీ ఏ పొరపచ్చలు లేకుండా, ఏ సమస్య లేకుండా వాళ్ళు వస్తున్నారు. వారి ఫ్యామిలీ లోపల ఏదైనా ఒకటి అర ప్రశ్న ఏర్పడినా కూడా అది బజార్ వరకు రాకుండా తను తాను కాపాడుకుంటూ వచ్చారు. అది ఆయనకు గొప్పతనం. ఇక ప్రభుత్వం, మంత్రులు ఎవరో ఏదో అంటూ ఉంటారు, అయినా కూడా నవ్వుతూ ఆయన ఏమీ తొందరపాటు చేయలేదు. తుదకు ప్రభుత్వమే, మంత్రులే మేమే తప్పు చేశాము, లేకపోతే Nagarjuna నిజంగానే హీరో మేము అని కొంతమంది వాళ్ళే మైకుల్లో కానీ లేకపోతే ట్విట్టర్లో కానీ తెలియజేశారు. ఆయనకు ఉండేటువంటి మైనస్ పాయింట్ ఏం తెలుసా? ఆ మైనస్ పాయింటే ప్లస్ పాయింట్. ఆయన పెద్ద వక్త కాదు, ఏదో నాలుగు లైన్లు మాట్లాడేసి సాటిస్ఫై అయిపోతారు. అంటే ఆ ఒకవేళ వక్తగన ఉండింటే ఎన్నో సందర్భాల్లో ఆయనకు విమర్శలకు తావు వచ్చేది. కొందరు ఏదో మైకు పట్టుకుంటారు, ఏదో వాళ్ళకి తెలియదు, ఏదో అంటారు, నాకు పొగరు, నేను ఏదో నేను విషయంలో మాంసం మేము అంటూ ఉంటారు. కానీ ఈయన ఏమాత్రం ఏ రోజు తొందరపడి ఒక మాట జారలేదు. ఆ విషయం అందరికీ తెలుసు. అలాగని పేదరికంలో లేకపోతే ఆర్థికంగా ఆయన వెనుకబడ్డాడు లేదు. ఎవ్వరికీ తక్కువ కాకుండా తన స్థాయి నెంబర్ 1 అలాగే కొనసాగుతున్నాడు. ఈ రకంగా అలాంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆదర్శంగా తీసుకోవాలి. కాకపోతే ఏదో ఒక చిన్న విమర్శ ఉంది, పెద్దగా ప్రజల సమస్యలకు ఆయన మరీ వెళ్ళడు, లేకపోతే డైరెక్ట్గా ప్రజలతో లింక్ లేదు అని ఏదో అంటూ ఉంటారు. ఆయన ఇండైరెక్ట్గా ఆయన చేసేటువంటి చేస్తున్నానని విన్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి వ్యక్తికి padmashri ఇవ్వకపోవడం అంటే పలు అనుమానాలకు దారి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు Nagarjuna గారు, మీరు అప్లై చేయండి, తప్పకుండా మీరు padmashri నో padmabhushan నో padmavibhushan వస్తుంది. ఈవెన్ Akkineni నాగేశ్వరరావుకు bharataratna పెండింగ్ ఉంది. అంతెందుకు అమల గారికి కూడా padmashri ఇచ్చే అవకాశం ఉంది. ఆమె జంతువుల పట్ల చూపించే అద్భుతమైన ప్రేమ. ఇవన్నీ కారణాలు పెట్టుకొని Padma అవార్డు మీరు అప్లై చేస్తే మీ ఫ్యామిలీలో మీకు తెలియకుండా మీకు అవార్డులు వస్తాయి.
కాకపోతే మీకు కొంచెం శ్రద్ధ చూపించాలి. ఏదైనా అంతే కదండి, శ్రద్ధ చూపితే తప్పకుండా లభిస్తుంది. Nagarjuna Padma అవార్డు లభించాలని, వారి బిడ్డలు ఇంకొంచెం షైన్ కావాలని, త్వరలో నాగచైతన్య పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరింత నాగేశ్వరరావు గారి లెగసీని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఇబ్రాహీం ఖాన్.